చెప్తే వాళ్ళకు.
డ్రెస్సులు ఎప్పటికీ ఎత్తనే ఏంటి?
వాళ్ళకి చీరలే అది.
దాని పోయినా
పెద్ద చెంబులు ఎవరైనా మామిడికాయ కొట్టు దొరుకుతుందా?
మన ఇంటికాడ అన్ని చదివి రా బావ.
కడిగినా?
సపరేట్ వెళ్ళి.
అన్నీ పెట్టారు. ఒక దీపాన్ని ముట్టించుకున్నారు.
అదే అదే మనం దావా దావా అదేమా.
జేజా.
అదే. కడతావా? కట్టుకోవాలి, నాకు కడతావా? నువ్వు పట్టుకుంటావా? కొంచెం కడితే.
ఒకరు కట్టుకోరు కంకణాలు. బొట్టు పెట్టుకోరు, కంకణాలు కట్టుకోరు.
ఇదే గాయం చెప్తావు, నీ పిచ్చి అయింది.
ఇది వేరేది.
ఏమైతుంది వచ్చే వేరేదే?
తెచ్చిన చెంబు.
నేను కంకణాలు కట్టుకోని చెప్పిన.
కంకణాలు అంటే కట్టుకొని ఉంచుకో, బొట్టు బొట్టు గంధాలు పెట్టుకుంటారు ఆడవాళ్ళు.
తెస్తుంది కదా, పెద్ద చెంబు, పెద్దది కావాలి.
పసుపు, గంధం.
పడ్డదా?
వాడు
ముడి పడ్డదా?
ఏదో వదిలే.
పడ్డదా? ముడి పడ్డదా చూడే. ముడి పడినట్టుంది.
కట్టుకో రాజా, ఒకటి కట్టు. కంకణం.
తెచ్చినావా?
అందుకు కంకణం ముడి పడినట్టు చూడు.
ఏమన్నా తీసుకోవా?
దగ్గరకు వచ్చేదాకా చూస్తారు, చూస్తుండే.
ఈ సెల్లు ఆ పక్కకు పెట్టు కదా.
దాంట్లో వీడియో వస్తుంది.
ఇటు నాకు కూడా కట్టు. సిమ్ కాదా తీయ అటు కట్టు. సిమ్కే వస్తాయి కంకణం.
పెద్ద కోడలు కూడా రానట్టున్నది.
వస్తా వస్తా అని ఇప్పుడు ఫోన్ చేసి అంటుంది కదా.
ఈ చిన్న చిన్న తేడా.
శాంతయే. గంట తీసుకోమ్మ, గంట చప్పుడు. ఆగమార్థంతు దేవానాం గమనార్థంతు రాక్షసులు ఘంటారవం తత్ర దేవతౌపాన లాంఛనం. గంట ఉందా? అలా చప్పుడు చేయి.
ఉన్నదే.
దొరుకుతలేదండి.
అంటాడు.
గంట చప్పుడు చేసి ఆ దీపానికి రెండు బొట్టు పెట్టు. దీపం జ్యోతి పరబ్రహ్మ దీపం సర్వతమోపం దీపేన సరే సదా దీపం నమస్తుతే. అపవిత్ర పవిత్ర సర్వసంగత వినేస్మరేత్ పుండరీకాక్ష సభ అభ్యంతర శుచి. ఓం పుండరీకాక్ష పుండరీకాక్ష పుండరీకాక్ష. ఓం సుముఖచైక దంతచ్చ కపిలో గజకర్ణకాలం భూతరక్త వికటో విఘ్నరాజగణాధిప ధూమకేతుర్గణాదక్షోపాల చంద్రో గజానన వక్రతుండ శూర్పకర్ణ హేరంబ స్కాంద పూర్వజ షోడశైతాని నామాని యా పఠేదనుయాదపి విద్యారంభే వివేచే ప్రవేశే నిర్గే తదా సగ్రామే సర్వకార్యేషు విఘ్న సస న జాయతే. సర్వం శ్రీ విఘ్నేశ్వర స్వామి దేవతోభ్యో నమః. రెండు అక్షంతలు తీసుకొని ఇట్లా ముక్కడ వాసన చూసుకొని మమ అనుకొని వెనకకేసుకోండి. ఓం ఉత్తిష్టంతు బుధ జయతే భూమిబారక యతే శ్యామ విరోధన బ్రహ్మకర్మ సమారభే. ఓం భో ఓం భువ ఓం శుభ ఓం మహ ఓం జన ఓం తప ఓం సత్యం తద్వితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓం అపో జ్యోతిరసోమృతం బ్రహ్మ భూర్భువస్సువః అమృతసోహం మొదలుపెట్టు. ఓం శుభ శుభ నక్షత్రే మహావిఘ్నరాజాయ ప్రవర్తమానస్య ఆద్య బ్రాహ్మణ ద్వితీయ ప్రారబ్ధ శ్వేతవరాహ కల్పే వైవస్వత మన్వంతరే కలియుగే ప్రథమ పాదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే మేరు దక్షిణ దిగ్భాగే శ్రీశైల ఈశాన్య కృష్ణ గోదావరి మధ్యప్రదేశే హరిహర బ్రాహ్మణ గురుచరణ సన్నిధౌ శ్రీ విఘ్నేశ్వర స్వామి దేవతా సన్నిధౌ శ్రీ కేదారేశ్వర స్వామి దేవతా సన్నిధౌ అస్మిన్ వ్యవహారిక వర్తమానేన చాంద్రమానేన స్వస్తి విశ్వావసునామ సంవత్సర దక్షిణాయన పుణ్యకాలే శరద్ ఋతువే ఆశ్వయుజ మాసే బహుళ పక్షే అమావాస్యే సోమవారే హస్త నక్షత్రే శుభ నక్షత్రే శుభయోగే శుభయోగే శుభకరణే ఏవం విశేషణ విశిష్టాయాం శ్రీమాన్. మీ గోత్రం పసుపు నీళ్ళ పాలక?
పసుపు నీళ్ళ.
పసుపు నీళ్ళ కదా. పసుపు నీళ్ళ గోత్రోద్భవ ఊరళ్ళ అంజయ్య నామధేయస్య సతీ సమేత చిరంజీవి లక్ష్మి సౌభాగ్యవతి అంజమ్మ నామధేయస్య సుపుత్రి పుత్రాణం, ఈయన పేరు?
భాస్కర్.
భాస్కర్.
ఊరళ్ళ భాస్కర్ నామధేయస్య ధర్మపత్ని మౌనిక నామధేయస్య
మౌనిక.
అన్విధృతి.
ఆ?
అన్విధృతి.
అన్విధృతి. అన్విధృతి నామధేయస్య శ్రీనిధి నామధేయస్య సైదమ్మ నామధేయస్య కొడుకు పేరు శివ.
శ్రీనిధి.
శివ, శివ.
శివకుమార్ నామధేయస్య సా కుటుంబానాం అనండి క్షేమ ధైర్య అభయ ఆయురు ఆరోగ్య ధర్మ అర్థ కామ మోక్ష చతుర్విధ ఫల పురుషార్థం శ్రీ
క్షేమ ధైర్య అభయ ఆయురు ఆరోగ్య ధర్మ అర్థ కామ మోక్ష చతుర్విధ ఫల పురుషార్థం శ్రీ
కేదారి స్వామి దేవత ప్రీత్యర్థం యావత్ శక్తి ధ్యాన షోడశోపచార పూజాం
స్వామి దేవత ప్రీత్యర్థం యావత్ శక్తి ధ్యాన షోడశోపచార పూజాం కరిష్యే. రెండు అక్షతలు తీసుకుని దేవుని దండం పెట్టుకుని మంచిగా దేవుని పాదాల కాడ వేయండి. సర్వం శ్రీ కేదారేశ్వర స్వామి దేవత యావత్ శక్తి ధ్యాన షోడశోపచార పూజాం అహం కరిష్యే. గంట చప్పుడు చేయమని మళ్ళీ. కేదారేశ్వర స్వామి దేవత ఆవాయామి, దగ్గర పెట్టుకో ముందే. ఆవాయామి, ఆవాయార్థమక్షతం సమర్పయామి. అక్షతలు వేసిన తర్వాత మళ్ళీ ఒక పువ్వు పెట్టి దండం పెట్టండి. తత్ర సింహాసనం, సింహాసనార్థం పుష్పం సమర్పయామి. అర్ఘ్యం పాద్యోపాద్యం ముఖ్య ఆచమనీయం సమర్పయామి. అందులో పువ్వుతోని ఆ దేవుని మీద చల్లండి. ఓం గంగే చ యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలేస్మిన్ సన్నిధిం కురు. కావేరి తుంగభద్రా చ కృష్ణవేణి చ గౌతమి భాగీరథి చ విఖ్యాత పంచగంగ భగీరథ. ఇది గంగా స్నానం, వాయు స్నానం, పంచామృత స్నానం సమర్పయామి. స్నానానంతరం వస్త్రం ధారయామి. మళ్ళా అక్షంతలు దండం పెట్టండి. వస్త్రార్థమక్షతాం సమర్పయామి. యజ్ఞోపవీతార్థం పుష్పం సమర్పయామి. ఇప్పుడు పూలు పెట్టి దండం పెట్టాలి. ఇది యజ్ఞోపవీతం, యజ్ఞోపవీతార్థం పుష్పం సమర్పయామి. గంధం ధారయామి. పసుపు, కుంకుమ, బుక్క, గులాలు ఏమన్నా వేయండి. గంధం ధారయామి. ఇది నానావిధ పరిమళ గంధం సమర్పయామి. గంధం ధారయామి. అలంకారార్థమక్షతం సమర్పయామి. పుష్పే పూజయామి. మళ్ళీ పూలు పెట్టి దండం పెట్టండి. పుష్పే పూజయామి. నానావిధ పరిమళ పత్ర పుష్పం సమర్పయామి. పుష్పే పూజయామి. ధూపమాఘ్రాపయామి. పూలు పెట్టినాక అగరబత్తుల ధూపం చూపించండి. ధూపమాఘ్రాపయామి. దీపం దర్శయామి. దీపాలు చూసి దండం పెట్టుకోండి. దీపం దర్శయామి. ధూపదీపానంతరం ఆచమనీయం సమర్పయామి. ఆచమనీయం నైవేద్యం చక్కెరన్న బెల్లమన్న దేవుని ముందు గింత పెట్టు.
ఉన్నది.
పెట్టు. ధూపమాఘ్రాపయామి, దీపం దర్శయామి, ధూపదీపానంతరం ఆచమనీయం సమర్పయామి. ఆచమనీయం నైవేద్యం సమర్పయామి. నైవేద్యం తాంబూలం ప్రతి తాంబూలం సమర్పయామి. దక్షిణం 11, 21, 51 దేవుని కాడ పెట్టుకో.
పెట్టినా.
పెట్టావా? దక్షిణం సమర్పయామి. మంగళ ఒక హారతి కర్పూరం బెల్లం ముట్టించి దేవుని దించు. మంగళ కర్పూర నీరాజనం సర్వం శ్రీ కేదారేశ్వర స్వామి దేవత.
మొక్కుతుంది, మొక్కుతుంది. అంతే, అంతే.
వచ్చే సంవత్సరం మీ శరీరం గౌరవాన్ని కూర్చోబెట్టండి. ఇది మంగళ కర్పూర నీరాజనం సర్వం శ్రీ కేదారేశ్వర స్వామి దేవత. ఇది మంగళ కర్పూర నీరాజనం సమర్పయామి.
అగ్గిపుల్ల పెట్టు.
ఆత్మ ప్రదక్షిణ నమస్కారం సర్వం శ్రీ కేదారేశ్వరి స్వామి దేవత.
చెయ్యి, చెయ్యి.
అలా చూసినావా?
హారతి చూపించినాక రెండు అక్షంతలు తీసుకొని మంచిగా దండం పెట్టుకొని దేవుని కాడ వేయాలి. శ్రీ కేదారేశ్వర స్వామి దేవత ఆత్మ ప్రదక్షిణ నమస్కారం సమర్పయామి. సర్వం శ్రీ కేదారేశ్వర స్వామి దేవతోభ్యో నమః. హారతి చూపించి అక్షంతలు తీసుకొని మంచిగా దండం పెట్టుకొని దేవుని కాడ వేయండి. తర్వాత దండ తీసుకోండి. ప్రతి సంవత్సరం ఎన్ని ముళ్ళు వేస్తారో అన్ని ముళ్ళు వేయండి. కథ చెప్తా వినండి. దండలు.
దండలు.
ఉన్నది కదా, దండ చూసుకొని దండం పెడతారు, నీ దగ్గర పోకుండా ఏం లేదు. దండ తీసుకురా. ప్రతి సంవత్సరం ఎన్ని ముళ్ళు ఎత్తండి. పూర్వకాలంలో కాశీపట్టణంలో ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు. ఆ బ్రాహ్మణుడు తినడానికి తిండి లేక, కట్టడానికి బట్ట లేక ఆ గ్రామంలో భిక్షాటన చేసి కాలం గడుపుతుండేవాడు. అటువంటి బ్రాహ్మణుడు ఒకానొకనాడు ఈ కేదారేశ్వరుడి మహిమను తెలుసుకొని ఆ యొక్క కేదారేశ్వరుని ప్రార్థించగా అతనికి ఇద్దరు కుమార్తెలు కూడా కలిగారు. ఆ కుమార్తెలను అల్లారు ముద్దుగా పెంచి పెద్దవారు అయినాక వారిద్దరు కూడా తగిన సంబంధాలను చూసి పెళ్లిళ్ళు చేసి ఈ యొక్క కేదారేశ్వరి వ్రతాన్ని పట్టించి వారి వారిని వారి అత్తవారిళ్ళకు సాగనంపారు. ఎప్పుడైతే ఈ యొక్క బిడ్డలు అత్తవారిళ్ళకు పోయారో ప్రతి సంవత్సరం ఆశ్వయుజ బహుళ అమావాస్య నాడు ఈ కేదారేశ్వర వ్రతాన్ని ఆచరింపసాగారు. నాటి నుండి వారు కూడా సుఖ సంతోషాలతో కాలం గడుపుతున్నారు. ఇట్లు కొంతకాలం గడిచిన తర్వాత చిన్న కుమార్తెకు తను చేతికున్న బంగారు కంకణాల ముందు ఈ యొక్క కేదారేశ్వరి కంకణం నల్లగా కనిపించడంతో ఆ కంకణాన్ని ఊడదీసి ఇంటి ముందున్న కాకర చెట్టు మీద వేశారు. ఆనాటి నుంచి ఆ కాకర చెట్టు అనేకమైన పూత పూస్తూ కాత కాస్తుంది. వీరి సంసారం మాత్రం దినదినం మొత్తం దరిద్రమే అనుభవిస్తున్నారు. అటువంటి వారికి ఒక కుమారుడు ఉండి, అమ్మా, ఇంత దరిద్రం మనం అనుభవించుతున్నాము, మనకి ఎవరైనా చుట్టాలు బాంధవులు లేరా అని అడగగా, నాయన, ఉజ్జయిని మహాకాళి పట్టణంలో మీకు ఒక పెద్దమ్మ ఉన్నదని చెప్తారు. అప్పుడు ఆ బాలుడు ఆ ప్రయాణమై పెద్దమ్మ ఇంటికి వెళ్ళిపోతాడు. అప్పుడు ఆ పెద్దమ్మ ఆ బాలుడు చేరదీసి అక్కడనే కొన్ని దినములు ఉండమని చెప్తారు. ఇట్లు కొంత దినము కొన్ని రోజులు ఉండిన తర్వాత, అమ్మ, నేను వచ్చి చాలా రోజులైనది, ఇక నేను మా ఇంటికి వెళ్ళిపోతానని చెప్పగా, ఆ పెద్దమ్మ ఒకనాడు పెరుగన్నం సర్ది కట్టి అందులో ముత్యాలు వరాలు పోసి చేతికిచ్చి సాగనంపుతారు. ఆ మూటను తీసుకొని కొద్ది దూరం పోగానే ఆ యొక్క విష్ణుమూర్తి మాయ గరుడ వాహన రూపంలో వచ్చి ఆ యొక్క పెరుగన్నం సద్ది మూటను తన్నుకపోతాడు. అప్పుడు చేసేది ఏమీ లేక తిరిగి ఆ యొక్క బాలుడు పెద్దమ్మింటికే పోతాడు. మరునాడు ఆ యొక్క పెద్దమ్మ ఒక గుమ్మడికాయ తెచ్చి గుమ్మడికాయ రెండు ముత్యాల వరాలు పోసి చేతికిచ్చి సాగనంపుతారు.
ఆ కాయను తీసుకొని కొద్ది దూరం పోగానే అనేకమైన దాహం వేయడంతో ఆ కొబ్బరికాయను బావి ఒడ్డున పెట్టి బావిలో దిగి నీరు తాగుతుండగా పెద్ద సుడిగాలి వచ్చి దొర్లిపోయి గుమ్మడికాయ బావిలో పడి మునిగిపోతారు. అప్పుడు కూడా చేసేది ఏమి లేదు, తిరిగి మరల పెద్దమ్మ ఇంటికి వెళ్ళిపోతారు. మరునాడు పెద్దమ్మ ఒక దుడ్డుకర్ర తెచ్చి దానిలో ముత్యాల వరాలు పోసి చేతికిచ్చి సాగనంపుతారు. కొద్ది దూరం పోగానే గొల్ల పిల్లలు కలిసి కర్ర మాదని ఆ గొల్ల పిల్లలు గుంజుకుంటారు. అప్పుడు కూడా చేసేది లేక తిరిగి పెద్దమ్మ ఇంటికే పోతాడు. అప్పుడు ఆ పెద్దమ్మ బాగా ఆలోచించి, ఇది ఎందుకు ఈ విధంగా జరుగుతుందో ఏమేమని, నాయన మనం కేదారేశ్వర వ్రతం ఉన్నది, మీ అమ్మ ఈ వ్రతాన్ని ఆచరిస్తుందా లేదా అని అడగగా, అమ్మ నేను పుట్టి బుద్ధి ఎరిగిన నాటి నుంచి మీ అమ్మ మాత్రం ఎలాంటి వ్రతాలు కానీ నోములు కానీ నోముతలేదని చెప్తాడు. అప్పుడు అదంతా ఆ యొక్క పరమేశ్వరుని మహిమే, ఆ కేదారేశ్వరుని మహిమే అని ఆ యొక్క బాలుడు అక్కడనే ఉంచుకొని ఈ యొక్క వ్రతాన్ని, కేదారేశ్వర వ్రతాన్ని ఆచరించి తన చేతికి ఒక కంకణాన్ని కట్టి మెడలో ఒక తోరణం వేసి ఆ బాలుడికి మరునాడు తగినంత డబ్బు ఇచ్చి సాగనంపుతాడు. ఆ బాలుడు కొద్ది దూరం పోగానే ఆ యొక్క గరుత్మంతుడు మాత్రం పెరుగన్నం తిని ఆ యొక్క వరాల మూటను కింద పడేస్తాడు. ఆ మూటను తీసుకొని కొద్ది దూరం పోగానే బావిలో పడి మునిగిపోయినట్టు గుమ్మడికాయ తేలి ఒడ్డుకొస్తారు. దాన్ని కూడా తీసుకొని కొద్ది దూరం పోగానే గొల్ల పిల్లలు కలిసి, నీ కర్ర నువ్వు తీసుకోము, మా ఆవులు సర్వనాశనం అయిపోయాయి నాయన, నీ కర్ర వద్దని వాళ్ళు కూడా ఇస్తారు. ఇవన్నీ తీసుకొని ఇంటికి పోయేసరికి పురాతనములో పూరుగుడిసెగా ఉన్నటువంటి ఇల్లు ఒక భవంతిగా మారుతారు. అప్పుడు ఆ తల్లి తండ్రి ఈ యొక్క కొడుకు కూడా కలిసి ఇదంతా ఆ యొక్క కేదారేశ్వర మహిమ వలనే ఈ విధంగా జరిగింది. మనం ఈ సంవత్సరం ఈ వ్రతాన్ని ఆచరించలేదు కాబట్టి ఇక నుండి ప్రతి సంవత్సరం ఆశ్వయుజ బహుళ అమావాస్య నాడు ఈ యొక్క వ్రతాన్ని ఆచరిద్దామని ప్రతి సంవత్సరము ఈ యొక్క వ్రతాన్ని ఆచరించుకుంటూ ఆ యొక్క బాంధవులను రప్పించుకొని బ్రాహ్మణోత్తములచే ఈ యొక్క పూజను ఎంతో శుభప్రదంగా చేయుచున్నారు. అప్పటి నుంచి వారు ఆ దరిద్రం నుండి విముక్తులై సుఖ సంతోషాలతో కాలము గడుపుతున్నారు. ఈ విధముగా కలియుగములో ఏ మానవులైతే ఈ యొక్క కేదారేశ్వర వ్రతాన్ని భక్తి శ్రద్ధలు ఆచరిస్తారో వారికి సర్వ శుభాలు కలిగి సుఖ సంతోషాలతో కాలం గడుపుతారని సూత మహర్షి శౌనకాది మహామునులకు ఈ యొక్క కేదారేశ్వర వ్రత విధానం తెలిపి సాయం సమయంలో తన ఇంటికి వెళ్ళిపోయారు. జై బోలో శ్రీ కేదారేశ్వర స్వామికి. అవి ఆడ పెట్టండి, దండలు పెట్టి అక్షంతలు వేసి నిలబడి అక్షంతలు తీసుకొని ప్రదక్షిణ చేసుకోండి. ప్రదక్షిణ అయిపోయినాక మంగళహారతి పాటు, తర్వాత నువ్వేం చేసినావు నైవేద్యాలు అన్ను పెట్టి కొబ్బరికాయ కొట్టి తర్వాత ఒక పొద్దుడు పట్టు.
అయిపోయిందా? పోతాను.
ఎవరు పోతారు?
లే, లే, లే. లే.
ఇంకా?
ఓం యాని కాని చ పాపాని జన్మాంతరకృతాని చ తాని తాని ప్రణశ్యంతి ప్రదక్షిణం పదే పదే. పాపోహం పాపకర్మాణం పాపాత్మా పాపసంభవ. త్రాహి మా దేవి శరణాగత వత్సల అన్యథా శరణం నాస్తవేమ. దాస్కాత్ కారుణ్య భవేని రక్ష రక్ష సద్గురుదేవత మాతృదేవత పితృదేవత గురుదేవత శ్రీ కేదారేశ్వరి స్వామి దేవత ఆత్మ ప్రదక్షిణ నమస్కారం సమర్పయ. మంచిగా దండం పెట్టుకొని ఆ యొక్క అక్షంతలు దేవుని ముందే.
అక్షంతలు వేసి జర మంగళహారతి పట్టుకోండి. దేవునికి మంగళహారతి చూపించండి. జయ మంగళం నిత్య శుభ మంగళం జయతు జయ మంగళం మహోత్సవ మంగళం. గుగ్గిలం సాంబ్రాణి గుమగుమ వాసనలు నిగ్గు తేలిన మా నీలమ్మకు. ముగ్గులు వేయుదురు ముందరను అందముగా గద్దె పైనున్నట్టి గౌరమ్మకు.
జారుతుంది.
చారువడి అంబులు చల్లని పాయాసం కోరి గుమ్మడికాయ కొని తెత్తురు. అందముగను కూర అతిపూర పప్పులు పొందుగా గౌరమ్మ దేవమ్మకు. జయ మంగళం నిత్య శుభ మంగళం జయతు జయ మంగళం మహోత్సవ మంగళం. మంగళం గురుదేవాయ మహనీయ గుణాత్మనే. గంట సప్పుడు చేసి ఇట్లా కుడి చేత చూపించండి. మంగళ మహనీయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధు రూపాయ మంగళం. మంగళం శ్రీ కేదారేశ్వర స్వామి దేవత మంగళ నీరాజనం సమర్పయామి. లోకా సమస్తా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. జై బోలో శ్రీ కేదారేశ్వర స్వామికి. మంచిగా నువ్వేం చేసినా నైవేద్యాలన్నీ ఒకసారి వేసి పెట్టి, ఒక కొబ్బరికాయ కొట్టి, దండం పెట్టి,
సరే కానీ.
ఒక పొద్దు ఇడవండి.
సరే, మేము పొద్దున
ఒక పొద్దు ఇడవండి. నైవేద్యాలు ఇట్లా పెట్టి దండం పెట్టుకొని.
పెడతాం కానీ గౌరమ్మను
సాయంత్రం జరుపుకోవడానికి. ఒక పొద్దు పిలిచినాక నిమ్మలంగా 8:30కు 9 గంటలకు జరుపు.
9 గంటలకా?
సాయంత్రం అదే, 8:30, 9 గంటలకు జరుపు. జరిపి రేపు పొద్దుగాల ఏ పండుగ అయినా చేసుకో.
అదే. ఎందుకంటే మరి మంగళవారం అని.
అదే.
నేను ఎత్తుకుంటా, నేను ఎత్తుకుంటా.
దా. దా.
సోమవారమా? అమావాస్యనా సోమవారమా?
జై శ్రీరామ్. అబ్బా.
నువ్వు కూడా పెట్టుకో.